అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం పథకానికి సంబంధించి మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు మాకు ఇంకా పడలేదు, కానీ కొత్త పథకాన్ని ప్రభుత్వం విడుదల చేసింది, మరి మా పరిస్థితి ఏంటని చెప్పి చాలామంది అడగడం జరిగింది. మరి తల్లికి వందనం పథకం ద్వారా జూన్ పన్నెండున డబ్బులు విడుదల చేసినప్పటికీ కూడా మనకు ఎవరికైతే ఇప్పటి వరకు కూడా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయో వారికి మాత్రమే డబ్బులు పడలేదు. మిగిలినటువంటి వారందరికీ కూడా డబ్బులు వేసింది ప్రభుత్వం, ఇది అందరికీ కూడా తెలుసు. మరి ఇప్పటికి కూడా మనకు ఎలిజిబుల్లో ఉంటే తప్పకుండా డబ్బులు అనేది జమ అవుతూ ఉన్నాయి. మరి ఎవ్వరు కూడా ఈ విషయంలో మటుకు ఇబ్బంది పడాల్సినటువంటి పని అయితే లేదనమాట. మరి తల్లికి వందనం పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా మనకు క్లారిటీగా మనకు ఈ యొక్క పిల్లల తల్లుల ఖాతాల్లోకి డబ్బులను అయితే వేస్తూ ఉందన్నమాట. మరి తల్లికి వందనం పథకం ద్వారా ప్రస్తుతానికి ఇంకా డబ్బులు ఎవరికైతే పడలేదో వారందరికీ కూడా ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసింది. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇప్పుడు తాజాగా ఎవరికి డబ్బులు పడతాయి, ఎవరికి డబ్బులు పడవనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. మరి తల్లికి వందనం పథకం ద్వారా ఇంకా డబ్బులు పడినటువంటి వారికి ప్రభుత్వం తీసుకొచ్చిన తాజా సమాచారాన్ని మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకంటే ఇప్పటికీ వరకు కూడా చాలామందికి పేమెంట్ ప్రాసెస్ అని చెప్పి ఉంది, అలాగే ఎలిజిబుల్ టు పెయిడ్ అని చెప్పి ఉంది. మరి ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా చాలామందికి డబ్బులు పడకుండా ఉన్నాయి. మరి అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి అటువంటి వారు ఏం చేస్తే మనకు డబ్బులు పడతాయి అనే విషయాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. మరి వీడియోని ఎక్కడా కూడా ఆపొద్దు, దయచేసి చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తుంది. దయచేసి వెంటనే కూడా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను కూడా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. లైక్ చేసేయండి వెంటనే. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు ఈ యొక్క వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. ఎవరైతే రైతులు ఉన్నారో వారు ఈకేవైసీ అంటే ఏదైతే మనకు ఈ యొక్క లైక్ చేసి షేర్ చేసిన తర్వాత వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది, వాటి ద్వారా షేర్ చేస్తే మీ వాళ్ళంతా కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేస్తే మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల సంక్షేమం కోసం కానీ, మహిళా సంక్షేమం కోసం కానీ, విద్యార్థుల కోసం కానీ, ఎటువంటి వారికైనా సరే ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలను తీసుకొచ్చి వారికి ఆర్థికంగా వారికి మరింత మేలు చేస్తూ ఉన్నారన్నమాట సీఎం చంద్రబాబు నాయుడు గారు. తాజాగా మనకు ఇదే విషయం పట్ల ఆయన కీలక ప్రకటన అయితే జారీ చేశారు. మరి ఈ తల్లికి వందనం పథకాన్ని జూన్ పన్నెండో తారీఖున ఆయన విడుదల చేసినప్పటికీ కూడా ఇంకా డబ్బులు పడకపోవడానికి ఇంకా డబ్బులు పడకపోవడానికి ఇక్కడ అనేక కారణాలు అయితే ఉన్నాయన్నమాట. మరి ఎవరైతే ఇంకా మనకు జూన్ పన్నెండున విడుదల చేసిన తొలి విడత డబ్బులే ఇంకా జమ కానటువంటి వారు కూడా ఉన్నారని చెప్పి చాలామంది కామెంట్ సెక్షన్లో తెలియజేశారు. మరి ఇక్కడ ఎందుకు డబ్బులు పడలేదంటే నేను గతంలో అనేక కారణాలు చెప్పాను మీకు అందరికీ కూడా. ముఖ్యంగా ఆరు దశల ధృవీకరణ ప్రాబ్లమ్స్ ఉన్న వారికైతే డబ్బులు పడవని చెప్పేసి నేను గత వీడియోలో కూడా చెప్పాను. వారు గ్రీవెన్స్ పెట్టుకున్నారు, గ్రీవెన్స్ పెట్టుకున్నా కానీ సంబంధిత అధికారులు దానిపైన చర్యలు తీసుకోలేదు. అంటే వీరు నిజంగానే ప్రాబ్లం వచ్చిందా లేకపోతే వాళ్ళకి ఆల్రెడీ వీళ్ళకు లేకపోయినా కూడా వచ్చిందా అని చెప్పి చర్యలు అయితే తీసుకోలేదు. మరి అవి అట్లే పెండింగ్లోనే ఉన్నాయి, అండర్ వెరిఫికేషన్లోనే ఉన్నాయి, ఇప్పటికి కూడా చెక్ చేస్తూ ఉంటే. మరి అట్లా గ్రీవెన్స్ ఎవరైతే పెట్టుకున్నారో జూన్ అంటే జూన్ పన్నెండున విడుదలైనటువంటి తొలి విడతకు సంబంధించి ఇంకా గ్రీవెన్స్ పెట్టుకున్న వారికైతే డబ్బులు రావు, మీరు ఆశ వదిలేయండి. ఎవరికైతే మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు వచ్చింది, అలాగే నాలుగు చక్రాల వాహనం ఉందని, లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారని, ప్రభుత్వ ఉద్యోగ ఉద్యోగస్తులని, అర్బన్ ప్రాపర్టీ అంటే పట్టణాల్లో వెయ్యి చదరపడుగుల కంటే ఎక్కువ స్థలం ఉందని, ఇట్లా ప్రాబ్లమ్స్ వచ్చిన వారు చాలామంది గ్రీవెన్స్ పెట్టుకున్నారు. మీ గ్రీవెన్స్ అనేది ఓకే కాదు, మీకు పైసలు అయితే రావు, డబ్బులు అయితే రావు అనమాట. మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. తల్లికి వందనం పథకానికి సంబంధించి ఈ ఆరు దశల ధృవీకరణ ప్రాబ్లమ్స్ వచ్చి ఎవరైతే గ్రీవెన్స్ పెట్టుకున్నారో వారికి డబ్బులు అయితే రావు. ఇది వదిలేయండి, మీరు ఇక మీకైతే రావు. దీనిపైన క్లారిటీ ఇచ్చాను, మీకు అర్థమై ఉంటుంది. మరి ఇక్కడ ఆర్టీఈ వాళ్ళకి సంబంధించి కూడా అడిగారండి. ఆర్టీఈ వాళ్లకు గతంలో ప్రభుత్వం హోల్డ్లో ఉంచాము డబ్బులు అనేది, ప్రస్తుతానికి హోల్డ్లో ఉంచాము, డబ్బులు వేస్తామన్నారు. మరి హోల్డ్ బై డిపార్ట్మెంట్ అని చెప్పి ఇప్పటికి కూడా ఆర్టీఈ వాళ్ళు చెక్ చేస్తుంటే స్టేటస్ అనేది ఎన్బిఎంలోకి వెళ్ళి అక్కడ కూడా ఇదే చూపిస్తూ ఉంది. కాబట్టి ఈ ఆర్టీఈ వాళ్ళకు కూడా మనకు ఇప్పట్లో డబ్బులు ఇచ్చే అవకాశం లేదు. మరి ఇది కూడా రైతులు గమనించాలి, మహిళలు గమనించాలి. ఖచ్చితంగా ఈ ఆర్టీఈ వాళ్ళకు కూడా మనకి ఇక్కడ ఈ యొక్క తల్లికి వందనం పథకం అయితే రాదు. మీరు ఇక ఆశ వదిలేయండి. ఎవరైతే ఆరు దశల ధృవీకరణ వచ్చి గ్రీవెన్స్ పెట్టుకున్న వారు, ఎవరైతే ఆర్టీఈ సీట్ వచ్చి పిల్లలను స్కూల్లో చేర్పించినటువంటి వారికి ఇక్కడ ప్రభుత్వం నుంచి డబ్బులు అయితే రావు. తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే రావు. మరి ప్రతి తల్లి కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మరి ఇక్కడ రెండో చూసుకుంటే ఎవరికి డబ్బులు వస్తాయని చూస్తే ఇప్పుడు ఎవరైతే మనకు ఈ యొక్క ఒకటో తరగతి మరియు కొత్తగా ఇంటర్లో చేరిన వారికి ఈ నెల పది నుంచి అంటే జూలై పది నుంచి కూడా డబ్బులు పడుతూ ఉన్నాయో వారికి వివిధ కారణాల చేత అంటే వారికి కూడా ఆరు దశల ధృవీకరణ వచ్చింటే డబ్బులు రావు. మీరు గ్రీవెన్స్ పెట్టినా కూడా వేస్టే, మీకు డబ్బులు రావు. ఎవరికైతే పిల్లల పేర్లు అర్హత ఉండి కూడా ఎలిజిబుల్ లిస్ట్లో ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో పేర్లు రానివారు, అలాగే దాంతోపాటు మరికొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వారికి మాత్రమే ఇక్కడ ప్రభుత్వం గ్రీవెన్స్ పెట్టుకున్నా కూడా వారిని ఎలిజిబుల్ చేస్తూ ఉంది, వారికి డబ్బులు అనేది వేస్తూ ఉంది. అంతే తప్ప మిగిలినటువంటి వారికి ఎక్కడా కూడా డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క అర్హుల జాబితాలో మీ పేర్లు ఆల్రెడీ చెక్ చేసుకున్నారు కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని వివరాలు కూడా కరెక్ట్గా ఉండి, ఒకవేళ ఏదైనా ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం ఉండి మరే ఇతర ప్రాబ్లం ఉండి రాకపోతే ఇబ్బంది లేదు. కానీ మిగిలినటువంటి ఏ ప్రాబ్లం ఉన్నా కానీ మీకు ఇక్కడ ఈ యొక్క ఏదైతే తల్లికి వందనం డబ్బులు అయితే రాదు. ఒకవేళ ఎన్పిసిఐ ఇన్యాక్టివ్గా ఉన్నా, లేకపోతే మీ యొక్క బ్యాంక్ ఖాతా ఏదైనా ప్రాబ్లం ఉండి యాక్టివ్గా లేకపోయినా, ఇటువంటి లేకపోతే మీకు డబ్బులు వస్తాయి. కానీ మరే ఇతర కారణాల వల్ల కూడా మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ఏదైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క తల్లికి వందనం పథకం కోసం ఇంకా ఎలిజిబుల్లో ఉండి డబ్బులు పడకుండా ఉన్నాయో వారికి మాత్రం డబ్బులు వేస్తామని చెప్పి మరొకసారి ప్రభుత్వం స్పష్టం చేసింది. ఎలిజిబుల్ టు పెయిడ్ అని చెప్పున్నా, మనకు పేమెంట్ ప్రాసెస్ అని చెప్పున్నా, ఒక ఒక పిల్లాడికి డబ్బులు పడి ఇంకొక పిల్లాడికి డబ్బులు పడకపోయినా, ఎన్పిసిఐ ఇన్యాక్టివ్గా ఉండి యాక్టివ్ అయినా, అలాగే తల్లిదండ్రులు ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగులు అని చెప్పొచ్చి వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు కాకుండా ఉంటే అటువంటి వారికి మాత్రమే ఇక్కడ డబ్బులు వేస్తున్నామని చెప్పేసి మరొకసారి ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. కాబట్టి మీరు ఎవరు కూడా కంగారు పడాల్సినటువంటి పని అయితే లేదు. తప్పకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులకు ఈ తల్లికి వందనం పథకం విషయంలో ప్రభుత్వం చాలా క్లారిటీ అయితే ఇచ్చింది. మొదటి నుంచి కూడా ఎవరికైతే అర్హత ఉందో వారికి వెంటనే కూడా డబ్బులు పడిపోయిన ఇద్దరుని, ముగ్గురు పిల్లలుని, నలుగురుని, ఐదు మందిని, ఆరు మంది పిల్లలున్నా కూడా మనకు ఈ తల్లికి వందనం ద్వారా పదమూడు వేల రూపాయల చొప్పున వారికి అకౌంట్లోకి జమ అయిపోవడం జరిగింది. వారికి వెంట వెంటనే కూడా మెసేజ్లు కూడా వచ్చాయి అప్పట్లో. మరి మీకు ఈ విధంగా డబ్బులు అనేది వచ్చేయడం జరిగింది. మరి ఎవరికి కూడా ఇక్కడ ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం తల్లికి వందనం డబ్బులను అయితే విడుదల చేసేసింది. మరి ఎవరైనా ఏదైనా చిన్న చిన్న కారణాలు, చిన్న చిన్న ఇబ్బందులు ఉండి పిల్లలకు ఈకేవైసీ లేకపోవడమో, తల్లులకు ఈకేవైసీ లేకపోవడం, ఇట్లాంటి కారణాల వల్ల డబ్బులు పడలేదు. అంతేగాని మిగిలినటువంటి వారందరికీ కూడా డబ్బులు అయితే జమ అయిపోవడం జరిగింది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇప్పుడు కూడా ప్రభుత్వం అదే చెప్తోంది, అర్హత ఉన్నటువంటి ఎవరికి కూడా ఇక్కడ అన్యాయం జరగదు, అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మేము డబ్బులు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి మీకు ఇంకా ఎవరైనా సరే ఎలిజిబుల్ లిస్ట్లో ఉండి డబ్బులు పడకుండా ఉంటే మీకు డబ్బులు వస్తాయి. మీరు ఎవరు కూడా కంగారు పడాల్సినటువంటి పని అయితే లేదు. మరి ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అనేది మళ్ళీ కూడా పేమెంట్ అనేది ప్రాసెస్ చేసింది ప్రభుత్వం. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను ప్రభుత్వం చెప్పింది ఏంటంటే ఈ నెల ఇరవై వరకు కూడా డబ్బులు పడతాయని చెప్పి చెప్పింది. మరి ఇప్పుడు తాజాగా ఏంటంటే ఎవరైతే మనకు ఎస్సీ విద్యార్థులు ఉన్నారో వారికి పదివేల తొమ్మిది వందలు, ఎనిమిది వేలు ఇట్లా సగం సగం డబ్బులు పడ్డాయి. నేను గత వీడియోలో కూడా చెప్పాను, ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్నే చెప్పాను నేను. ఏం చెప్పాను మీకు, ఏదైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే ఎస్సీ విద్యార్థులు ఉన్నారో వారికి ఇట్లా సగం సగం డబ్బులు ఎవరికైతే పడ్డాయో వారికి రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద మనకు మనకు నాలుగు లక్షల మంది విద్యార్థులకు ఈ యొక్క డబ్బులు వేసాం. మూడు వందల కోట్ల వరకు కూడా వేసాం, మూడు వందల ముప్పై ముప్పై మూడు కోట్ల రూపాయల వరకు కూడా వేసాము. మిగిలినటువంటి డబ్బులను కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. మరి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేంత వరకు కూడా మీరు వెయిట్ చేయండి అని చెప్పేసి ప్రభుత్వం గతంలో చెప్పింది. తాజాగా ఒక ఇరవై రోజుల్లో మీకు కేంద్ర ప్రభుత్వం ఒక నలభై శాతం డబ్బులను ఇస్తుంది. ఎవరికైతే సగం సగం డబ్బులు పడ్డాయో అటువంటి వారందరికీ కూడా మేము డబ్బులు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగిందనమాట. మరి ఎవరు కూడా ఏ రైతు కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సినటువంటి పని అయితే లేదు. మీకు తప్పకుండా మనకు మహిళలు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సినటువంటి పని అయితే లేదు.
ఖచ్చితంగా మీకు అందరికీ కూడా తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇంకా ఎలిజిబుల్ లిస్ట్లో ఉంటే, ఇంకా అర్హుల జాబితాలో పేర్లు ఉంటే మీకు డబ్బులు అయితే వస్తాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకవేళ ఎలిజిబుల్ లిస్టులో లేకుండా ఏదైనా కారణాలు ఉంటే డబ్బులు రావు, కానీ మిగిలినటువంటి ఏ ప్రాబ్లం లేకుంటే కనుక ఆటోమేటిక్గా మీకు డబ్బులు వస్తాయి. ఈ నెల ఇరవయో తారీఖు వరకు కూడా డబ్బులు పడతాయి. ఒకసారి అర్హత ఉండి పేమెంట్ ప్రాసెస్ అని చెప్పున్నా, ఒక పిల్లాడికి పడి ఇంకొక పిల్లాడికి డబ్బులు పడకపోయినా, ఇట్లా ఏ కారణాలున్నా కూడా మీరు ఒకసారి బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకుంటూ రండి. మీరు బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకుంటూ వస్తూ ఉంటే మీకు డబ్బులు పడ్డాయా లేదని తెలిసిపోతుంది. ఒకవేళ ఇంకా ఎవరికైనా సరే ఎన్ ఎన్పిసిఐ ఇన్యాక్టివ్గా ఉండి బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీరు ఈ యొక్క కొత్త పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. ఈ కొత్త పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటే మీకు ఆటోమేటిక్గా నలభై ఎనిమిది గంటల్లోగా మీ అకౌంట్లోకి ఈ తల్లికి వందనం పదమూడు వేల రూపాయలు జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఎవరు కూడా కంగారు పడొద్దు, తప్పకుండా మీకు ప్రభుత్వం తరపున మేలు జరుగుతుంది. ప్రభుత్వం తప్పకుండా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను వేస్తామని చెప్పేసి మరొకసారి సిస్టమ్ చేసింది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండండి. ఇంకా డబ్బులు పడినటువంటి వారు ఒకసారి నేను చెప్పినట్లుగా చేయండి, మీకు ఖచ్చితంగా డబ్బులు జమ అయిపోతాయి. మరి ఇరవై తారీఖు కూడా డబ్బులు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసింది. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.